SNews ప్రేక్షకులకు స్వాగతం.
ప్రకాశం జిల్లా ఒంగోలు కొత్త మామిడిపాలెం రోడ్డులో ప్రకాశం జిల్లా కాకతీయ సేవా సమైక్య ఆధ్వర్యంలో నిర్మించబోతున్న బాలికల వసతి గృహ భూమి పూజకు సంబంధించిన బ్రోచర్స్ను సోమవారం కాకతీయ సేవా సమాఖ్య ప్రధాన కార్యదర్శి బెజవాడ వెంకట్రావు మరియు సభ్యులు ఆవిష్కరించి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బెజవాడ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కాకతీయ సేవా సమాఖ్య ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆయన అన్నారు. కమ్మ సామాజిక వర్గంలోని నిరుపేద బాలికల కోసం ఒంగోలులో బాలికల వసతి గృహమును నిర్మిస్తున్నామని, ఈ నెల ఇరవై రెండవ తేదీ ఆదివారము ఒంగోలులోని కొత్త మామిడిపాలెం రోడ్డులో బాలికల వసతి గృహ భూమి పూజ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమంకు జిల్లాలోని పలు ప్రముఖులు పాల్గొంటున్నారన్నారు. ఈ భూమి పూజ కార్యక్రమంకు జిల్లాలోని కమ్మ సోదర సోదరీమణులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో V V M Mangamma college retired principal Anjaiah, Kakatiya Seva Samaakhya సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు బెజవాడ వెంకట్రావు, ప్రకాశం జిల్లా కాకతీయ సేవా సమాఖ్య జనరల్ సెక్రటరీ. ఈ సంస్థ రెండు వేల ఏడులో ప్రారంభమైందండి. ప్యూర్లీ సేవా సంస్థ. మా సంస్థ కమ్యూనిటీ బేస్ మీద రిజిస్టర్ అయినా కానీ కుల మతాలకు అతీతంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాం, చేస్తూ ఉన్నాం.
ఆపేయమని మీరు ఏసీ ఆపమను.
భవిష్యత్తులో ఇంకా మెండుగా కూడా చేస్తాం.
కూర్చున్నా. ఏసీ ఆపమను, ఏసీ ఆపమను.
ప్రధానంగా ఇప్పటి వరకు మేము చేసిన దాంట్లో మన జిల్లా వెనుకబడిన వెనుకబడిన ప్రాంతం అయినందువలన ప్రధానంగా పేద పిల్లల్ని చదివించాలనే దాని మీద ఎక్కువ దృష్టి పెట్టి స్కాలర్షిప్స్ చాలా విరివిగా ఇచ్చాం.
ఏసీ ఏసీ ఆపమని చెప్పండి, ఆపమని చెప్పండి.
ఆ తర్వాత అగ్రికల్చర్ బేస్డ్ డిస్ట్రిక్ట్ కాబట్టి రాష్ట్ర స్థాయి వ్యవసాయ సదస్సులు రెండు పెట్టాం. రాష్ట్ర స్థాయిలో డైరీ డెవలప్మెంట్ సైంటిస్టులు కావచ్చు, అగ్రికల్చర్ సెక్టార్లో నిష్ణాతులు కానివ్వండి, లాంగ్ ఫామ్ సైంటిస్టులతో చాలా గొప్పగా రెండుసార్లు రాష్ట్ర స్థాయి సదస్సులు పెట్టి చాలా గొప్పగా సక్సెస్ అయినాయి. అలాగే ఈ జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో మెడికల్ క్యాంపులు పెట్టాం. దాదాపు ప్రతి నియోజకవర్గంలో మినిమం ఎనిమిది వందల మంది, మ్యాక్సిమం పదమూడు వందల మందితోటి కిమ్స్ కిమ్స్ హాస్పిటల్తో టైఅప్ అయ్యి ఫ్రీ మెడికల్ క్యాంపులు పెట్టాం. బాగా సక్సెస్ అయినాయి. అలాగే కొన్ని నియోజకవర్గాల్లో పిల్లలకి గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లలకి బుక్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాలు కూడా ఎక్కువ చేశాం. ప్రధానంగా ఏంటంటే మేము ఎక్కువ సర్వీస్ యాక్టివిటీస్ మీద, అలాగే వెనుకబడిన కులాల్లో పిల్లలకు కానివ్వండి, ఇప్పుడు మేము చేసే కార్యక్రమాల్లో స్కాలర్షిప్స్లో దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం మిగిలిన సామాజిక వర్గంలో పేద పిల్లల్ని గుర్తించి వాళ్ళ ఎడ్యుకేషన్కి మ్యాక్సిమం మేము సపోర్ట్ చేశాం. అది ఇప్పటి వరకు. అలాగే ప్రతి సంవత్సరం నవంబర్లో వనభోజనాలను పెట్టేవాళ్ళం బాలికలు. గత సంవత్సరం కూడా సైక్లోన్ వల్ల ఆగిపోయి అప్పుడు పెట్టలేకపోయాం. ఈ సంస్థ ఏ సంస్థకి పోటీ కాదు, అలాగే మా సంస్థకి ఎవరూ పోటీ కాదు, మేము ఎవరికి పోటీ కాదు, మాకెవరూ పోటీ కాదు. మా కార్యక్రమాలు మేము చేసుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా గొప్పగా చేస్తాం. ఈరోజు ప్రధానంగా ఈ ఈ ప్రెస్ మీట్ సందర్భంగా మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి హాస్టల్ అనే విషయంలో కొద్ది గట్టిగా ఎఫర్ట్ చేశాం. అది మొత్తం మీద ఇన్నాళ్ళకి ఒక కొలిక్కి వచ్చింది. ఒక డోనరు హైదరాబాద్ నుంచి ఒక డోనర్ సైట్ డొనేట్ చేశారు. తొమ్మిది వందల అరవై గజాలు సైట్ అది. ఇక్కడే మన కొత్త మామిడిపాలెం రోడ్డులో నేషనల్ హైవేకి just three four minutes walkable డిస్టెన్స్లో ఉంది. తొమ్మిది వందల అరవై గజాల సైట్ అది. ఆ స్థలంలో మేము ఐదు ఫ్లోర్లతోటి గర్ల్స్ హాస్టల్ బిల్డింగ్ ఒకటి ప్లాన్ చేశాం. ఒక్కొక్క ఫ్లోర్కి వచ్చేసి పద్నాలుగు రూములు, నాలుగు ఫ్లోర్లో వచ్చేసి రూములు ఉంటాయండి. దీంట్లో దాదాపు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మంది పిల్లలకి అకామిడేషన్ ఇచ్చేటట్లుగా ప్లాన్ చేస్తున్నాం. ఐదో ఫ్లోర్లో వచ్చేసి ఒక మీటింగ్ హాల్, సెమినార్ హాల్ కానివ్వండి, అదే పేరెంట్స్ మీట్ కానివ్వండి, గ్రంథాలయం అన్నీ కలిపి ఐదో ఫ్లోర్లో ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చి మెస్ సెక్షన్ ఉంటుంది, మెస్ ఉంటుంది గ్రౌండ్లో. టోటల్ సైట్ అయితేమి, కన్స్ట్రక్షన్ అయితేమి ఒక ఆరు కోట్ల ప్రాజెక్టుని మేము టేకప్ చేసాం. భవిష్యత్తులో పేద పిల్లలకి ఎక్కువగా ఉపయోగపడాలనేది మా ఉద్దేశం. దాంట్లో భాగంగానే మేము ముందుకు వెళుతూ ఉన్నాం. ఈ నిర్మాణం కూడా దాతల సహాయంతో దాన్ని టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ని రూమ్స్ మీద డివైడ్ చేసి ఒక్కొక్క రూమ్కి ఎంత అమౌంట్ ఫిక్స్ చేసి డోనర్స్ దగ్గరికి వెళ్ళి కొంతమంది ఆల్రెడీ మాకు చెప్పున్నారు, ఇంకొంతమంది నాలుగు నాలుగైదు రోజుల్లో చెప్పి ఫైనలైజ్ చేస్తామన్నారు. ఇది ఈ ప్రాజెక్టు గురించి. రేపు ఇరవై రెండో తేదీ ఆదివారం, వచ్చే ఆదివారం ఉదయం ఏడు నలభై ఐదు నిమిషాలకి భూమి పూజ కార్యక్రమం ఉంటుంది. ఈ భూమి పూజలో ప్రధానంగా భూమి పూజ స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్ రావు గారి దంపతుల చేతుల మీదుగా భూమి పూజ కార్యక్రమం ఉంది. ఆ తరువాత భూమి పూజ కంటిన్యూషన్ అన్నమాచార్య కీర్తనలు సామూహిక గళార్చన. అన్నమాచార్య కీర్తనలకు సంబంధించి నలభై నుంచి యాభై మంది రాష్ట్రంలో అన్నమాచార్య కీర్తనలో ఎక్స్పర్ట్స్ అనుకునే వాళ్ళని సెలెక్ట్ చేస్తున్నారు ఒక టీము. వాళ్ళందరితోటి సామూహిక గళార్చన కార్యక్రమం ఒకటి ఉంటుంది. ఈ కార్యక్రమం మొత్తం వచ్చేసి భారతీయం సత్యవాణి గారు సత్యవాణి గారి ఆధ్వర్యంలో కార్యక్రమం నడుస్తుంది. అలాగే దాని కంటిన్యూషను సభా కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారు, అలాగే రాష్ట్ర కమ్మ సంఘం అధ్యక్షులు వెలగపూడి గోపాలకృష్ణ గారు, మాజీ డీజీపీ ఆలూరి బాల వెంకటేశ్వరరావు గారు, అలాగే మన జిల్లాకి సంబంధించిన మంత్రి గారు రవికుమార్ గారు, ఎమ్మెల్యేలు కందుకూరు ఎమ్మెల్యే గారు నాగేశ్వరరావు గారు, అలాగే పర్చూరు ఎమ్మెల్యే సాంబశివరావు గారు, మన కార్పొరేషన్ చైర్మన్స్ అందరినీ ఇన్వైట్ చేస్తున్నాం. మన జిల్లాలో గతంలో ఈ సమాజానికి మంచి సర్వీస్ చేసిన నాయకులందరినీ ఇన్వైట్ చేస్తున్నాం. ఈ కార్యక్రమం కొంచెం భారీగానే చేస్తాం. ఆ రోజు ఉదయం మీ సం మీ మీ ముఖంగా మేము జిల్లా ప్రజానీకానికి, ఈ జిల్లాలో ఉండే కమ్మ కుటుంబ సభ్యులందరికీ ఒక విజ్ఞాపన ఏంటంటే, ఆ కార్యక్రమంలో అందరూ పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈ ప్రాజెక్టు ప్రకాశం జిల్లా కాకతీయ సేవా సమాఖ్య చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోయే ప్రాజెక్టుగా మేము భావిస్తున్నాం. ముందు హాస్టల్, గర్ల్స్ హాస్టల్ అండి. భవిష్యత్తులో ఇంకా కొన్ని ప్రణాళికలు ఉన్నాయి. అవి డోనర్స్ వచ్చేదాన్ని బట్టి, మాకు ఫండ్స్ అవైలబిలిటీని బట్టి కార్యక్రమాలు చేస్తామని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరొక్కసారి ప్రజానీకం మొత్తానికి ఇదే ఆహ్వానంగా భావించి అందరూ వచ్చి పార్టిసిపేట్ చేసి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాం. కార్యక్రమం పెద్ద కార్యక్రమం, మంచి కార్యక్రమం చేస్తున్నాం. మేము ప్రత్యేకంగా ఏంటంటే రాష్ట్ర సమాఖ్య సహకారంతో దాని గైడ్ లైన్స్ ప్రకారం సంవత్సరానికి కనీసం ఎనిమిది నుంచి పది ఈవెంట్లు చేయాలని చెప్పి మేము సిద్ధపడుతున్నామండి. మేము ఎఫర్ట్ పెట్టున్నాం, చేస్తూ ఉన్నాం, చాలా కార్యక్రమాలు చేసాం. రాష్ట్ర సమాఖ్య తరఫున ప్రతి సంవత్సరం ఐదు నుంచి ఆరు కోట్ల దాకా స్కాలర్షిప్స్ ఇవ్వటం జరుగుతుంది. దీంట్లో ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మిగిలిన సామాజిక వర్గం పిల్లలకి ఇవ్వటం జరుగుతుందండి. ఈ ఐదు నుంచి ఆరు కోట్లు కూడా రాష్ట్రంలో ఉండే అన్ని కమ్మ సంఘాల తరఫున మేము.
నా పేరు గనిపినేని అంజయ్య. నేను మంగమ్మ కాలేజీ రిటైర్డ్ ప్రిన్సిపల్. ఎప్పుడో నలభై ఏళ్ల క్రితం, నలభై దాటిపోయింది, నలభై ఏళ్ల క్రితం ఒక కమ్మ సంఘం పెట్టాం ఒంగోలులో, ఫస్ట్ కమ్మ సంఘం. దానికి ఫస్ట్ సెక్రటరీ నేను.
తర్వాత ఎందుకనో కానీ కొంత సహకారం రాక అది ఆగిపోయింది. తర్వాత మళ్ళీ ఇంకొక ఆయన పెట్టాడు. ఆయన ఇంకో గ్రూపే మేమున్నాం పెట్టాము. ఇంకొక ఆయన సెక్రటరీ ఆగిపోయింది. థర్డ్ టైం వెంకట్రావు సెక్రటరీగా స్టార్ట్ అయింది. ఫస్ట్ డే అప్పుడు ఆ రోజు చెప్పాను నేను, దీనిలో ఉండే సాధక బాధకాలన్నీ చెప్పాను. ఈ పదిహేడేళ్ళ నుంచి ఏమేమి సాధక బాధకాలు ఉన్నాయో, ఏమేమి చేశారో, ఆఖరికి ఈ స్థలం కోసమే ఈ పదిహేడేళ్ళు తంటాలు పడ్డాం. సరైన స్థలం దొరక్క సర్వీస్ కోసం చాలా కొనాలని ప్రయత్నం చేశాం. కొనాలని ప్రయత్నం చేస్తే పోతా ఉన్నాయి. మన దగ్గర ఉన్న డబ్బుతో చిన్న స్థలం కొనాలంతే. ఇప్పుడు డోనర్ దొరికాడు. చాలా సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాల తర్వాత హాస్టల్ అనేది మెటీరియలైజ్ చేయబోతున్నాం ఇప్పుడు. తర్వాత ఈ సర్వీస్ ఎక్కడంటే ఇది మల్టీ సర్వీస్, ఒక్క ఎడ్యుకేషనే కాదు. ఇక్కడ వెంకట్రావు చెప్పినట్టుగా నాలుగైదు వింగ్స్లో సర్వీస్ చేస్తున్నాం. హెల్త్, అగ్రికల్చర్, ఏదైనా ముఖ్యంగా యూత్ను ఎంకరేజ్ చేసే ప్లాన్లు ఉన్నాయి. మన ఈయన వేసిన ప్రశ్న ఏదో చీలిపోయారని, చీలిపోలే, ఒంగోలుకి ఇంకో సంఘం వచ్చింది. మూడవ సంఘం వీలుంటే నువ్వు పెట్టు, దానికి కూడా నేనే ఆనరీ ప్రెసిడెంట్.
ఆయనకు ఉండే గౌరవం.
అప్పుడు నువ్వు ఇంకొక సర్వీస్ తీసుకుంటావు, ఇంకో బిల్డింగ్ ఏదో కడతావు. ఇప్పుడు ఎవరికి ఇవన్నీ ఉపయోగం?
ఇంకో వృద్ధాశ్రమం కడతావు. ఎవరు యూస్ఫుల్
ఇవన్నీ ఎవరికి ఉపయోగం? కమ్యూనిటీకే కదా.
లబ్ధిదారులు.
కాబట్టి అన్ని లబ్ధిదారులంతా కమ్యూనిటీ. పోతే పత్రికల వారు ఎవరో అడిగారు ఇందాక, మీరే కదా వేరే క్యాస్ట్ అని. అసలు ఫస్ట్ స్కాలర్షిప్స్ ఇచ్చిందే నాన్ కమ్మాస్కి, మెరిట్ స్కాలర్షిప్స్ మేము ఇచ్చింది. అందులో విచిత్రం ఏంటంటే అందరిలోకి మెరిట్ బీసీసీ ఉన్నారు, కమ్మాస్ కన్నా బీసీసీ మెరిట్లో ఉన్నారు. అయినా సరే కొన్ని కులాలకి సర్వీస్ విషయంలో కేవలం కమ్మ కాదు అందరికీ చేయాలనే భావంతో చేసినాయి. మార్క్స్ మీద ఇచ్చాం కాబట్టి ఆ మెరిట్ తెచ్చింది. అందువల్ల మా సంఘానికి వ్యతిరేకత ఇతర కులాల నుంచి లేదు, ఎందుకంటే వాళ్ళకు కూడా మేము ఉపయోగపడుతూ ఉంటాం కనుక. హాస్టల్లో మాత్రం ఖచ్చితంగా కమ్మాస్ పిల్లలకే, అందులో పిల్లలకి.